మన హిందూ పురాణాలలో కొన్ని ప్రత్యేకమైన వృక్షాలు ఉన్నాయి. వాటిని భక్తితో పూజించి వాటి చుట్టూ ప్రదక్షిణం చేయడం వలన మంచి ఫలితాలు పొందొచ్చు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా రావి చెట్టు. ఈ చెట్టుకు ప్రదక్షిణ చేసి భక్తితో నమస్కరిస్తే శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు పొందుతారు. తర్వాత మర్రి చెట్టు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే శ్రీకృష్ణుని యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత తులసి చెట్టు. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయడం వలన శ్రీ మహాలక్ష్మి కటాక్షం పొందుతారు. ఆ తర్వాత బిల్వ వృక్షం. బిల్వ వృక్షం శివునికి ఎంతో ప్రీతి అయినది. ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేసి భక్తితో ఓం నమ శివాయ అని చెప్పి శివనామస్మరణ చేస్తే ఖచ్చితంగా మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. తర్వాత జమ్మి చెట్టు. జమ్మి చెట్టుకు భక్తితో ప్రదక్షిణ చేసి నమస్కరిస్తే శని బాధలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఆ బాధల నుంచి బయటపడతారు, విజయం కూడా లభిస్తుంది. తర్వాత తెల్ల జిల్లేడు చెట్టు. తెల్ల జిల్లేడు చెట్టుకు ప్రదక్షిణ చేయడం వలన వినాయకుని ఆశీస్సులు లభిస్తాయి. తెల్ల జిల్లేడు పువ్వులను బుధవారం నాడు వినాయకునికి సమర్పించడం వలన కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. వాటితో పాటు మొదలుపెట్టిన ప్రతి పనిలోనూ కూడా విజయం లభిస్తుంది. సూర్య భగవానునికి కూడా తెల్ల జిల్లేడు ప్రీతి అయినది. కాబట్టి ఈ వృక్షానికి భక్తితో ప్రదక్షిణ చేస్తే సూర్య భగవానుని యొక్క కటాక్షం కూడా లభిస్తుంది. Please like, share, subscribe my channel.